ఎస్వి మోహన్ రెడ్డి గారికి, చల్లా మధుసూదన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ కల్పనారెడ్డి గారికి, సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మధుసూదన్ గారికి,
ఇది నన్ను అప్పుడు పెట్టింది ఫస్ట్.
శ్రీదేవమ్మ గారికి, రేణుక గారికి,
నాది ట్విట్టర్ అకౌంట్ ఉంది కానీ నేను మెయింటైన్ చేయను.
సురేష్ గారికి, ఇంకా వేదికను అలంకరించిన ఇన్ఛార్జీలకు,
అంటే వేరే పెట్టచ్చు. ఆ రోజు నన్ను పిలిచారు ఒక్కదాన్ని.
డిప్యూటీ మేయర్ రేణుక గారికి, డివై రామయ్య గారికి,
ఆ రోజు
ఆ రోజు 8 గంటల నుంచి 11 వరకు
ఇంకా సురేందర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు,
రాత్రి
రాత్రి.
నాయకులకు, ఇతర పార్టీలో ఉండే పదవులున్న నాయకులకు అందరికీ కూడా,
ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే తీసుకున్నారు.
ఎడ్యుకేషన్
పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
30 మంది 35 దేశాల వాళ్ళు అడిగారన్న క్వశ్చన్స్.
నాకంటే ముందు మాట్లాడే వాళ్ళందరూ కూడా
ఓ క్వశ్చన్ క్వశ్చన్స్ ఆన్సర్.
క్వశ్చన్స్ వాళ్ళు 3 గంటలు తీసుకున్నారు.
మన కమిటీలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మనం
వాళ్ళు ఎట్లా అంటే అట్లా అడుగుతారన్న క్వశ్చన్స్, అసలు మామూలుగా అడుగుతారు.
మనల్ని అడగరు, మనల్ని అడగరు.
నియోజకవర్గం సంబంధించిన వరకు అందరితో కూడా అన్ని గ్రామాల నుంచి కూడా మనం కమిటీలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది.
నేను ఊరికే 5 మినిట్స్ మనం గెస్ట్లు అంతే. మామూలుగా చీఫ్ గెస్ట్ అని ఒకరు మనల్ని అడగలే, మామూలుగా 5 నిమిషాలు మనం పిలుచుకుంటున్నారు.
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని బలోపేతం చేయడానికి అట్టడుగు నుంచి కూడా పార్టీ బలంగా ఉండాలనే ఉద్దేశంతోనే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా పట్టణ ప్రాంతాల వరకు అన్నిటికీ కూడా మనం ఈ కమిటీలను ఏర్పాటు చేసుకుంటే పార్టీ బలంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
3 గంటలు పెట్టినప్పుడు వచ్చిందన్న లిస్ట్, లిస్ట్ వచ్చింది.
ఈ కార్యక్రమంలో మన అందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం మనం ఈ కమిటీలు ఏర్పాటు చేయడానికి ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అంటే మన పార్టీ కోసం, మన బలం కోసం రేపు పొద్దున ఏదైనా ప్రోగ్రాంలు ఇచ్చినా కూడా ఇమ్మీడియట్గా వాళ్లకు మనం ఒక మెసేజ్ పెడితే కూడా మనకు వాళ్ళందరూ కూడా వచ్చి మన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరడం జరుగుతుంది. సాయి ప్రసాద్ అన్న మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కర్నూలు టౌనే ఇంకా పూర్తి కాలేదని. కర్నూలు టౌన్లో ఎస్పీ మోహన్ రెడ్డి ఒక 30% కాచా బాబు పనులు కూడా మేము కూడా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మేము తొందరలో అవి కూడా పూర్తి చేస్తాం. మేము కూడా
ఇంకా 20 కాదు,
ఒకరిని అంటే మిమ్మల్ని మీకు చెప్పే ముందు మేము కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసి చూపిస్తాము కూడా, తొందరగా పూర్తి చేస్తామని కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఈ సబ్జెక్ట్ లేకపోయినా ఒక విషయం మాట్లాడాలని మాత్రం నేను మోహన్ రెడ్డి గారిని, చల్లా మధుసూదన్ గారిని ఒక మామూలుగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సభలో మాట్లాడిన మాటలు మనం అందరం.
ఒక 15 నిమిషాలు చేస్తాను. జగన్ పై అమరావతి పొగడ్తలు లైవ్లో ఎలా జగన్ పై అమరావతి పొగడ్తలు, అమరావతి రైతులు మొన్నటిదాకా పొగడ్తలు.
ఎవరు కూడా కర్నూలు వాసులుగా మనందరం కూడా ఈ రాయలసీమలో ఉండే వాళ్ళం మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకంలో కేవలం నంద్యాల, కడప, చిత్తూరు, నెల్లూరు, మద్రాసు వరకు ఇబ్బంది అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు దగ్గర మనకు ఉండే 44,000 క్యూసెక్కులను మనకి ఎప్పుడనేది కూడా మీరు అందరూ కూడా ఒక్కసారి తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలు కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
కర్నూలు పార్లమెంట్లో ఎత్తిపోతల నీళ్ళు రావు. కర్నూలు పార్లమెంట్ ఎత్తిపోతల నీళ్ళు ఎక్కడ రావు. మాకు వచ్చేదంతా ఎల్ఎల్సి, హెచ్ఎల్సి మోసం కేసులు.
కేవలం వరద నీళ్లు సముద్రంలో కలిసిపోయే వాటర్ను మనం కేవలం 100 రోజుల్లో అంటే కేవలం ఒక నెల రోజుల్లోనే కూడా ఎప్పుడైనా మనకు కృష్ణానది కానీ తుంగభద్ర కానీ వరదలు వస్తే ఆ నీళ్లు మనం వాడుకోవడానికి ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం పెట్టడం అంటే మనకు వచ్చే రోజు 3 టీఎంసీలు మాదిరి 100 టీఎంసీలు ఆ ప్రాంతంలో ఉండే రిజర్వాయర్లన్నీ నింపుకోవడానికి.
హెచ్ఎన్ఎస్, హెచ్ఎన్ఎస్, హెచ్ఎన్ఎస్ఎస్, ఎల్ఎల్సి, హెచ్ఎల్సి. అంటే తుంగభద్ర హెచ్ఎన్ఎస్ వస్తుంది. కృష్ణానది నీళ్ళే రావు. అంటే ఆలూరుకు వస్తుంది, ఆలూరు కొంత వస్తుంది, హెచ్ఎల్సి ఆలూరుకు వస్తుంది, ఎల్ఎల్సి
అదేవిధంగా ఇప్పుడు మీరందరూ ఒకసారి ఆలోచన చేస్తే మన అందరం కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి.
ఆదోని, ఎమ్మిగనూరు, కోడుమూరు.
మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. హంద్రీ నీవా ఈ రోజు చేయగలిగినాడంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి వల్లనే హంద్రీ నీవా నగిరి కాలేదు. ఆ కాలంలో ఆయన టైంలోనే ఓపా అన్ని కూడా టెండర్లు పిలిచి మొత్తం కూడా పని చేయడం జరిగింది. అంటే ఎవరు ఈ రాయలసీమకు ఎవరు న్యాయం చేసినారనేది కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది మన వాళ్ళు ఒక ఆయన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే మాట్లాడడం జరుగుతుంది, ఇది రాయలసీమ ఎత్తిపోతల పథకం అని ఎందుకు పెట్టారు, ఎమ్మిగనూరు కానీ ఆదోని కానీ నీళ్లు రాదని. ఆ నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, మీరు ఒక్కసారి అంతకుముందు ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గుండు రేవుల గురించి మాట్లాడడం జరిగింది. మీరెందుకు గుండు రేవుల గురించి మాట్లాడలేకుండా ఉన్నారో మీరు ఒక్కసారి మీ నాయకుడిని గట్టిగా మాట్లాడి మొత్తం గుండు రేవుల ఏర్పాటు చేసి, గుండు రేవుల ఏర్పాటు చేస్తే ఆదోని నుంచి కర్నూలు వరకు కూడా చాలా వరకు నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు వచ్చే పరిస్థితి. 58 టీఎంసీలతో 5,000 కోట్లు ఖర్చు పెడితే మాత్రం అంటే ప్రతి సంవత్సరం 6 లక్షల ఎకరాలకు నీళ్లు పారించే విధంగా డిజైన్ చేసిన గుండు రేవులను ఎందుకు మాట్లాడలేకుండా ఆ ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులు మిమ్మల్ని అందరినీ కూడా కోరే, రేపు మన గవర్నమెంట్ వచ్చినా జగనన్న మీద మనం అందరం కూడా మాట్లాడి ఖచ్చితంగా గుండ్రేవుల కోసం మనం ఖచ్చితంగా దాన్ని ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకు ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలు అందరూ కూడా ఖచ్చితంగా మన నాయకులతో మనం, కానీ ఇప్పుడు మాత్రం ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఉండే ప్రాధాన్యత మాత్రం ఖచ్చితంగా మనం ప్రజలలో మాట్లాడే విధంగా మనం కొన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో కర్నూలు ఇప్పుడు ఆల్రెడీ నంద్యాల మేము డిసైడ్ చేసుకుని మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. మోహన్ రెడ్డి గారిని కూడా కోరేది బట్టి దీన్ని ఒకసారి మనం గుండ్రేవులో ఈ ప్రాజెక్టుల మీద ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నాయకులందరూ కూడా మనం ఈ ప్రాంతం మన అందరం కూడా ఒకటి మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. రేపు రాబోయే తరాలను మనలను మనం ఏం మాట్లాడకుండా మనం ఉండాలంటే మాత్రం మనం ఖచ్చితంగా ఈ ప్రాజెక్టుల కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు టైంలోనే ఆలమట్టి డ్యామ్ హైట్ పెంచి ఈరోజు ఒక కొన్ని సంవత్సరాల్లో మనకు తుంగభద్ర నుంచి కూడా నీళ్లు రాని పరిస్థితి. మనకు ఒకసారి కృష్ణానది నీళ్ళు వచ్చినా లేకపోయినా కూడా తుంగభద్ర ఉంటే మాత్రం మనకు కృష్ణా నీళ్లు అవసరం లేకుండానే తుంగభద్ర మీద మనం గుండ్రేవుల ప్రాజెక్టు కట్టుకుంటే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమయ్యే పరిస్థితి. అందుకే మన ఇక్కడ ఉండే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రాజెక్టుల కోసం మనకు ఈ రాయలసీమకు ఏ నాయకుడు వల్ల జరిగిందంటే మనం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనం మాత్రం కళలు కూడా మర్చిపోలేని విధంగా మనకు రాయలసీమకు మనం ఈరోజు కొన్ని ప్రాజెక్టులైనా కూడా నిలబడి చేయగలిగినా అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎందుకు దాన్ని పెట్టాల్సిన అవసరం వచ్చిందంటే తెలంగాణ వాళ్ళు డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు తీసుకుపోతే మనకు పోతిరెడ్డిపాడు దగ్గర 861 పైన ఉంటేనే తప్ప నీళ్లు వచ్చే పరిస్థితి లేకపోతే కానీ వాళ్ళతో పాటు మనం కూడా నీళ్లు తీసుకోవాలనే ఉద్దేశంతోనే మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. కాబట్టి కూడా మన నాయకుడు మన కోసం మనకు సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా మనకు అంతకుముందు దివంగత నేత రాజశేఖర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు మనం ప్రజలకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఏదో తప్పు చేసినట్టు, మోరేదో చేసినట్టు మాట్లాడతాం, అవన్నీ కాదు. ఎవరి టైంలో ఏం జరిగింది అనేది కూడా మనం ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దీని మీద ఖచ్చితంగా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి మనం ఏం చేశారు మన వాళ్ళ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితేనే, రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారనేది మనం ప్రజలకు అందరూ చెప్పడానికి ఒక మీటింగ్ ఇరిగేషన్ మీద మనం ఏర్పాటు చేసుకోవడానికి కూడా టైం కేటాయించాము. అంటే డేట్, మనం టైం డేట్ కూడా మనం ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ మన కమిటీలన్నీ కూడా పూర్తి కొద్దిగా అయిపోయిన తర్వాత మనం ఒక డేట్ నిర్ణయించుకొని దాంట్లో మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అందుకు మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ, మీరందరూ కూడా మనం జగనన్న అన్నిటికంటే ముఖ్యంగా మనం మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి మన అందరం కూడా మన శక్తి వంచన లేకుండా మన అందరం కష్టపడి మన అందరం కూడా ఈ మన కర్నూలు జిల్లా అయితే, నంద్యాల జిల్లా అయితే, ఇవన్నీ కూడా మనం గెలిచడానికి మన ఎవరెవరైతే మన క్యాండిడేట్ నిలబడతారో వాళ్ళందరినీ గెలిపించడానికి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ, మా అందరి ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మన అందరం కూడా కంకణబద్ధులై ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.